హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో మళ్ళీ 245కు మన చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, మన రిలేటివ్స్లోను, మన సమాజంలో జరుగుతున్న కొన్ని కొన్ని అంటే సంఘటనలు మాట్లాడుకుందామనేసి. సో చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఏదోలా ఉంది. సో ఈరోజు ఏంటంటేనండి, చాలామంది చెప్తారు ప్రజెంట్ బంధువులకు కానీ మరీ కొంతమందికి అంటే మరీ క్లోజ్ కాని ఫ్రెండ్స్కు కొన్ని రూమ్స్, ఇంపార్టెంట్ రూమ్స్ అనేవి చూపించకూడదు అనేసి. ఆ ఇంపార్టెంట్ రూమ్స్ ఏంటి అంటే, ఫస్ట్ వన్ వచ్చి మన దేవుని గది, సెకండ్ వన్ వచ్చి మన బెడ్రూము, థర్డ్ వన్ వచ్చి కిచెను. సో ఈ మూడు చూపించకూడదు అనేసి చాలామంది చెప్తారు. ఎందుకు అలా చెప్తారు అంటే, కొంతమంది ఏమంటారు, దిష్టి తగులుతుందని అది ఇది అంటారు. దిష్టి గురించి నాకు అంతగా తెలియదు, అంటే దిష్టి తగులుతుందో లేదో అన్నది నాకు తెలియదు. కానీ కొన్ని కొన్ని అంటే అవి చూపించటం వలన ఏంటంటే మన క్లోజ్ ఫ్రెండ్స్ అయినా లేదు కొంతమంది వేరే వాళ్ళైనా బంధువులైనా సరే వాళ్ళల్లో కొద్దిగా జలసి అనేది వస్తుంది. సో ఆ జలసి రావటం వలన మనకు తెలియకుండానే మన మీద వాళ్ళకు ఒకలాంటి ఈర్ష, ద్వేషము, జలసి, కుళ్ళుతనము ఇలాంటివి రావచ్చు. అంతేకాని దిష్టి తగులుతుంది, ఆ దిష్టి తగిలి మనకు ఏదో అవుతుంది అన్నది కాదండి. ఫర్ ఎగ్జాంపుల్, మన పూర్వకాలము యాక్చువల్గా మనకు ఉంటే ఒక 2-3 గదుల కంటే ఎక్కువ ఉండేటివి కాదు. ఆ 2-3 గదుల్లోనే మన అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అంటే అమ్మా నాన్న నాన్న అన్నదమ్ములు అక్కజల్లెలు ఇలాగ ప్రతి ఒక్కరు మన అన్నదమ్ములు అక్కజల్లెలు ఆ 2-3 గదుల్లోనే సర్దుకునే వాళ్ళము. ప్లస్ వరండానో లేకపోతే వెనక పెరట అనేది ఉండేది కాబట్టి సో అక్కడ సర్దుకునేవాళ్ళం. ఒకవేళ రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినా బంధువులు వచ్చినా అంతా ఆల్మోస్ట్ లోకల్లోనే ఉంటారు, అంటే ఒకే ఊర్లో ఉండేవాళ్ళు. ఇప్పుడంటే చదువులు వాటి వల్ల ఏం చేస్తున్నారు, వేరే ఊర్లోకి వెళ్ళి సెటిల్ అవుతున్నారు. సో పండగలకు పబ్బాలకు లేకపోతే అక్కడ ఏదైనా ఫంక్షన్ ఉంటే మన ఇళ్ళకో, మన అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్ళకు మనం వెళ్తున్నాం. అంతేకాని లేకపోతే ఒకప్పుడు అంతా ఒకే ఊర్లో ఉండేవాళ్ళు. జస్ట్ మగవారంతా ఒక చెట్టు దగ్గర కూర్చొని ఈవినింగ్ అవుతేనే కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఆడవాళ్ళు గట్టు మీద, ఇంటి ముందు కంపల్సరీ గట్లు అనేవి ఉండేవి. సో గట్టు మీద కూర్చొని ఆడవాళ్ళు అలాగ కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఒకవేళ ఎవరైనా రిలేటివ్స్ ఒకవేళ వస్తే పెరట్లోనో లేకపోతే వరండాలోనో పడుకునేవాళ్ళు. సో అప్పుడు అలాగ ఉండేది సిచ్యువేషన్. ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత ఏమయ్యింది, ఏదో ఒక బెడ్రూమ్ 2 బెడ్రూమ్లు అనేవి కట్టుకునే వాళ్ళు వేరే ఊర్లో ఉన్నవాళ్ళు. సో వచ్చిన వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఒక బెడ్రూమ్ ఇచ్చేవాళ్ళు. ప్రజెంట్ ఏమైంది, ఈ ప్రజెంట్ అంటే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మంచి మంచి ఇల్లులు, ఇండివిజువల్ హౌస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ అన్నీ చాలా బాగా కట్టుకుంటున్నారు. అప్పట్లో పూజ గది అంటూ సపరేట్ ఉండేది కాదు. ప్రజెంట్ అంటే ఈ పేరెంట్స్కి కూడా సపరేట్గా ఒక బెడ్రూమ్ అనేది ఉండేది కాదు. ఎవరు ఎక్కడ ఆ సదుపాయం ఉంటే అక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకునే వాళ్ళు. సో అలాగ ఉండేది. కిచెన్ కూడా చాలా చిన్న కిచెన్ ఉండేది. ఆ కిచెన్ కూడా ఎలా ఉండేది, పొయ్యిలు పెట్టుకొని పొయ్యి స్టవ్ మీద మన తల్లి అనేది లేదా అత్తలు అనేవాళ్ళు పెద్దవాళ్ళు వంట చేసేవాళ్ళు. సో అవి కూడా కొన్ని కొన్ని డబ్బాలు పైన ఉండేవి. ఆ డబ్బాలు తీసుకోవటం, కింద కూర్చోటం, వంట చేసేవాళ్ళు. అక్కడ ఇంకా అంటే దాచుకోవటానికి ఏమీ లేదు. ఉప్పు, పప్పు, పచ్చిమిరపకాయ, టమోటా, చింతపండు ఇవి వేసే ఏవో పండిన కూరగాయలు, ఇంటి దగ్గరకు వచ్చిన కూరగాయలు, ఆకుకూరలతోటే చేసేవాళ్ళు. కానీ ఇప్పట్లాగా రకరకాల వంటలు, రకరకాల చిరుతిండ్లు, రకరకాల వంటలు ఏమీ లేదు. అంటే ఓపెన్గా ఉండేదన్నమాట కిచెన్, దాచుకోవాల్సిన అవసరం లేదు. సో అదొక ప్రాబ్లం అనేది లేకుండా ఉండేది. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరగటం వల్ల ఓన్ హౌస్లు కట్టుకుంటున్నారు. ఓన్ హౌస్లు కట్టుకున్న ఎలాగుంటుంది, ఈవెన్ అపార్ట్మెంట్ కానీ, విల్లాస్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, లేదు అంటే పెంట్ హౌస్లు ఎలా కట్టుకున్నా ఒక 3 బెడ్రూమ్స్, పిల్లలకు ఒకటి, గెస్ట్కి ఒకటి, మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, ఇక సపరేట్గా అంటూ పూజ గది ఒకటి కట్టించేస్తున్నారు. హాలు కూడా చాలా స్పేసెస్గా చాలా చక్కగా కట్టించుకుంటూ ఉన్నారు. సో ఇలా కట్టించుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మెయిన్ పూజ గది తీసుకుందాము. పూజ గది తీసుకున్నప్పుడు ఇప్పుడు మనీ ప్రాబ్లం లేదు. సో టెక్నాలజీ పెరిగింది, ఇక ఈ సదుపాయాలు ఎక్కువయ్యి మోడర్న్ లైఫ్లో ఒకప్పుడు కేవలము దీపాలు పెట్టాలి అంటే ఇత్తడివి వాడేవాళ్ళు, చాలా రేర్గా ఉన్నవాళ్ళేదో వెండి వాడేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఆల్మోస్ట్ చాలామంది వెండి సామాన్లు అనేది చేయించుకుంటున్నారు. పూజ గదిలో వాళ్ళకు అంటే వాళ్ళ స్థానం పట్టి వాళ్ళ దగ్గర డబ్బును పెట్టేసి వెండి దీపాలు పెద్ద పెద్దవో చిన్నవో, లేదు అంటే వెండితో తయారు చేసిన ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ప్లేట్తో తయారు చేసినవి, అవి పూజ మనకు పటాలలాగానో, అది లేదంటే కొంతమంది గోల్డ్ పెయింట్ వస్తుంది కదండి, ప్లేటెడ్, గోల్డ్ ప్లేటెడ్ తోటి పూజ అవి పెట్టుకుంటారు, చాలా చక్కగా డెకరేట్ చేసుకుంటున్నారు. సో కొంతమంది ఏం చేస్తారు, రిలేటివ్స్ వచ్చారనుకోండి, పొరపాటున అక్కడ పూజ గదిలోకి వెళ్తారు. పూజ గదిలోకి వెళ్ళినప్పుడు ఏమనుకుంటారు, ఆహా వీళ్ళు బాగా సంపాదించేసుకుంటున్నారు, అందుకే ఇంత బాగా చేసుకున్నారు, వీళ్ళకి ఎక్కడలేని ఇది వచ్చింది అంటే ఇక్కడ ఏమవుతుందంటే దిష్టి అనే దానికంటే నెగటివ్ టాక్ అనేది ఎక్కువ వస్తుంది. అందరూ మంచిగా అనుకోరు, అవును వాళ్ళు బాగా పెట్టుకున్నారు, చూడ ముచ్చటగా ఉంది పూజ గది అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ నెగటివ్గా థింక్ చేసి నెగటివ్గా మాట్లాడే వాళ్ళు మనలో చాలామంది ఉంటారు. అందులోనూ మన చుట్టుప్రక్కల వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ. సో అందుకోసం పూజ గది చూపించకూడదని చెప్తారే కానీ దిష్టి తగులుతుంది, ఆ దిష్టి తగలటం వల్ల మన పూజలు తగ్గిపోతాయి, లేకపోతే ఆ వెండి కరిగిపోతున్నదని మాత్రం కాదండి. అంటే ఎవరి అభిప్రాయం అనేది వాళ్ళది. నా అభిప్రాయంలో దిష్టి ఇలాంటివన్నవి ఉన్నాయి అంటే నేనైతే నమ్మను. దిష్టి అనేది ఉంటే ఇప్పటికీ చాలా మంది సర్వనాశనం అయిపోయేవాళ్ళు అలాంటిది. సో నేను అలా నమ్మను. కానీ నెగటివ్ థాట్ అనేది మన మీద కంపల్సరీ వస్తుంది. అందరూ మంచిగా ఉండాలని ఏమీ లేదు. సో వాళ్ళకేంటి చాలా సంపాదించుకున్నారు, సో వాళ్ళకు ఏమీ అన్నీ వెండివే పెట్టేసుకున్నారు, మరీ అంత బడాయికి వెళ్ళాల్సిన ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. నేను విన్నాను చాలామంది దగ్గర ఇలాంటి మాటలు కూడా విన్నాను. అంత బడాయికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఉంటే అందరికీ చూపించుకోవాలా, సో అందరికీ చూపించటం కోసం వాళ్ళ దగ్గర ఉందని ఇవన్నీ డెకరేట్ చేసుకున్నారు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది చాలా చక్కగా పెట్టుకున్నారు అనేసి మంచిగా అనుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయ్యో మాకు డబ్బుంటే మేము కూడా ఇలాగా కొనేసుకొని పెట్టుకునే వాళ్ళం కదా అని కొంతమంది తమ మంచిగానే బాధపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అందుకోసం పూజ గది చూపించకూడదు. సో పూజ గదికి పంపినప్పుడు మనకు తెలియకుండానే కొన్ని సామాన్లు అనేవి ఎవరన్నా మన రిలేటివ్స్ కానీ ఎవరన్నా తీసేశారనుకోండి, ఆ తరువాత వెండి అక్కడ ఉంటుంది. సో ఆ వెండిని ఎవరన్నా తీశారనుకోండి, వాళ్ళు ఎవరు తీశారో మనకు తెలియదు, ఎవరిని అడగలేము. కాబట్టి వీలైనంత వరకు పూజ గదిలోకి ఎంటర్ చెయ్యకపోవటమే మంచిది. ఒకవేళ మీ రిలేటివ్స్ ఎవరన్నా వస్తున్నారా, అలాంటి వాళ్ళు ఎవరు అన్నది మీకు తెలిసిపోయినప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది ఎవరి మెంటాలిటీ ఏంటి అని. అప్పుడు ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి కొద్దిగా ఓపిక చేసుకొని పైన పెట్టేసి నార్మల్గా వాళ్ళు వెళ్ళేంత వరకు పూజ గదిని ఉంచుకుంటే తప్పేమీ లేదు. ఇక నెక్స్ట్ అండి బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అనేది మనం ఏం చేస్తాము అంటే గెస్ట్లు వచ్చినప్పుడు గెస్ట్ రూమ్ ఇచ్చిన ఎక్స్ట్రా వాళ్ళు వచ్చినప్పుడు తప్పదు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కొన్ని పర్సనల్ అంటే మాస్టర్ బెడ్రూమ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్. సో కొన్ని పర్సనల్ అనేవి మనము సెలెక్టెడ్గా బెడ్రూమ్ను సెలెక్టెడ్గా దాన్ని మోడరైజేషన్ చేసుకొని ఉంచుకుంటాం. సో అది కూడా వాళ్ళ కళ్ళల్లో పడింది అనుకోండి, జెలసీగా ఫీల్ అవుతారు. సో అదొకటి. ఇంకొకటి కొంతమంది ఏం చేస్తారంటే బెడ్రూమ్లలో కానీ వార్డ్రోబ్ ఏ రూమ్లోకైనా ఓపెన్ చేస్తారు వార్డ్రోబ్స్ చేసి చీరలన్నీ చెక్ చేస్తారు, పిల్లల బట్టలన్నీ చెక్ చేస్తూ ఉంటారు. అది చాలా వరస్ట్ హ్యాబిట్. ఇంకొంతమంది ఇంకొక అడుగు ముందుకేసి అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఏమన్నా ఉంటే అవి కూడా ఓపెన్ చేసి చూసే వాళ్ళు ఉన్నారు. సో అందువల్ల ఏమవుతుందంటే ఈ వార్డ్రోబ్ ఓపెన్ చేస్తారో చీరలు కనిపిస్తే, ఏ ఈ చీర నాకు ఇచ్చేవా, అబ్బా ఈ చీర బాగుంది, ఇది ఎప్పుడు కొన్నావు, లేదు మన మాస్టర్ బెడ్రూమ్లో ఏమన్నా థింగ్స్ మంచిగా కాస్ట్లీ ఉన్నాయనుకో, అబ్బా నీకేమైంది ఇంత మంచిగా కొనేసుకున్నావులే నీకేమైందిలే అనేవాళ్ళు ఉన్నారు, జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో కొంతమంది శారీస్ నాకు ఇవ్వవా అంటే మొహమాటానికి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉన్నారండి, ఫ్రెండ్ వీళ్ళ అంటే ఆడపడుచులు కానీ ఎవరన్నా వస్తున్నారంటే తను మంచి కాస్ట్లీ శారీస్ కొని ఉంటే కన్నా ప్యాక్ చేసేసి దాచేసుకుంటుంది వాళ్ళకి కనిపించకుండా. సో అలా అంటే చేసుకోవాలి, ఎందుకంటే మనుషుల మెంటాలిటీని బట్టి మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఆ బెడ్రూమ్లలో కొన్ని కొన్ని వాళ్ళకు పెయింటింగ్సే ఉంటాయి, ఇలాంటి పెయింటింగ్స్ అవసరమా అనేవాళ్ళు ఉన్నారు, అబ్బో ఈ డెకరేషన్స్ బెడ్రూమ్కి అవసరమా అనేవాళ్ళు ఉన్నారు. సో మన థింగ్స్ వాళ్ళకు జెలసీని పుట్టించవచ్చు, అంతేకాని దిష్టి పెట్టినా అవి ఏమీ అవ్వవు. ఇక థర్డ్ వచ్చేసరికి కిచెన్. ఒకప్పుడు చెప్పాను కదా కిచెన్ ఎలా ఉంది, ఇప్పుడు కిచెన్ ఏంటంటే చిరుతిండ్లు, పిల్లలకు చిరుతిండ్లు ఎక్కువయ్యాయి, మనకు డ్రై ఫ్రూట్స్ ఎక్కువయ్యాయి, జీడిపప్పు, బాదము, పిస్తా, ఈ నట్స్ అన్నీ, ఖర్జూరం అన్నీ ఏం చేస్తున్నాం మనం ఇంత ఇంత పెద్ద బాటిల్స్లో వేసి పెట్టేసుకుంటున్నాం. అది కూడా మనకు గ్లాస్ బాటిల్స్ లేకపోతే ప్లాస్టిక్ ఓపెన్గా కనిపించేలా పెట్టుకుంటున్నాం. సో వచ్చిన రిలేటివ్స్ ఏం చేస్తారు, అబ్బో వీళ్ళు మంచి మంచి ఫుడ్ తింటున్నారు అనేసి ఇంకా ఎప్పుడు తిననట్లు కొంతమంది అండి నిజంగా ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకొని తింటూనే ఉంటారు. మరి తిన్నారా సరే, పక్క దగ్గరికి వెళ్ళి ఊర్లకి వెళ్ళి వాళ్ళకి ఏమైంది, బాగా డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు బాదం తినేసి బాగా వాళ్ళు ఇదిగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారంటారు. అదే నోరు మనకు ఒకవేళ హెల్త్ పాడయ్యిందని తెలిసిందనుకోండి, వాళ్ళు బాగానే జీడిపప్పు బాదం పప్పు అన్నీ తింటున్నారే, వాళ్ళకేం రోగం వచ్చింది బాగలేకపోవటానికి, అంత తిన్నా ఇంత రోగం వచ్చిందా అనేవాళ్ళు ఉన్నారు. సో ఇలాంటివి ఏవైనా ఉంటే కాన వాళ్ళు వస్తున్నారు రిలేటివ్స్ అంటే అవి తీసి దాచి పెట్టుకోవటమే మంచిది. చెప్పాను కదా నా ఫ్రెండ్ ఆ పని కూడా చేస్తుంది. అంటే ఎవరైనా వస్తున్నారు అంటే కాన తప్పకుండా తను ఇలాంటివన్నీ తీసి ప్యాక్ చేసేసుకొని దాచిపెట్టేసుకుంటుంది. ఎందుకు అంటే రీజన్ కూడా చెప్పింది నాకు, వాళ్ళు వచ్చి తింటారు, తిన్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా మాటలు మాట్లాడతారు, లేదు అంటే కాన ఎక్స్ట్రా ఉంటే కూడా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతారు. ఆ బాధ లేకుండా వాళ్ళు వస్తున్నారంటేనే నేను తీసి పెట్టేస్తున్నాను. 1-2 సార్లు చూశాను వాళ్ళను. సో వాళ్ళకి ఇదే మంచి శాస్తి అని చెప్పేసి ఇలా చేస్తున్నాను చెప్పి ఓకే, అలా చేసుకున్నా మనకు ప్రాబ్లం లేదు. సో దిష్టి అనేది లేదు, కానీ బంధువులు అనే వాళ్ళు ఇలాగ ఉంటారు. సో వాళ్ళకు మనము రాకండి అని చెప్పలేము. ఈ రూమ్లోకి రాకు, ఆ రూమ్లోకి రాకు, ఇక్కడికి రాకు, అది తినకు, అది తీసుకోకు, అది ఓపెన్ చెయ్యకు, అది ముట్టుకోకని చెప్పలేము. సో కాబట్టి అలాంటి వాళ్ళకు మనము వాళ్ళు వస్తున్నారు అంటే మనం మన జాగ్రత్తలో ఉన్నామనుకోండి, అటు వాళ్ళను బాధ పెట్టిన అవసరము లేదు, వాళ్ళ వలన మనము బాధపడవలసిన అవసరము లేదు. సో రిలేటివ్స్ వచ్చినా హ్యాపీగా అన్నీ గడిచిపోతాయి. ఈ మూడు వాళ్ళకు చూపించకుండా, ఒకవేళ చూపించినా వాళ్ళు అన్హ్యాపీగా వెళ్ళిపోకుండా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో ఇది అందుకోసం చెప్తారనమాట. రీసెంట్గా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఈ మూడు చూపించకండి అని. పెద్దవాళ్ళు ఏంటంటే దిష్టి అంటే భయపడతారంటారు, కానీ ఆ దిష్టి అలాంటిది అయితే ఏమీ లేదండి. కేవలము జెలసీ, తారతమ్యాలు వస్తాయి, రిలేషన్ మధ్యన దూరం పెరుగుతుంది, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఓకేనండి. ఇది మీరు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే నా ఫ్రెండ్ చేస్తున్నట్లు మీరు కూడా మీ రిలేటివ్స్ వస్తున్నప్పుడు అన్ని ప్యాక్ చేసి సీక్రెట్గా దాచేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.